అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి రాగం రూపవతి రాగం. నేత్రచక్రంలో ఇది ఆరవ రాగం, లాస్ట్ రాగం. ఒక చక్రానికి 6 రాగాలు కలిసి ఉంటాయి. అటువంటి 12 చక్రాలకు 12 4 72 రాగాలు. కాబట్టి ఇప్పుడు ఈ నేత్రచక్రం, ఇందు చక్రం ఇంతకుముందు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు నేత్రచక్రంలో లాస్ట్ రాగం, ఆరవ రాగం రూపవతి రాగం. రూపవతి రాగాన్ని మనం చక్కగా తెలుసుకొని, స్వరస్థానాలు పప్రంగా తెలుసుకొని, దాంట్లో జంటలు, సరళ స్వరాలు, ఆలాపనలు అన్నీ కూడా మనం చక్కగా సాధన చేద్దాం. ఒకసారి ఈ రాగ స్వరస్థానాలను, రూపవతి రాగ స్వరస్థానాలను తెలుసుకుందాం. షడ్జమం, శుద్ధ రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, షట్శుది దైవతం, కాకల నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. వచ్చాడు అవరోహణలో షడ్జమం, కాకల నిషాదం, షట్శుది దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. మరొకసారి నిదానంగా అందరూ కూడా గమనించాలి. స్వరస్థానాలను ఎప్పుడైతే గమనిస్తేనే మీకు ఈ రాగం చక్కగా వస్తుంది. మీరు ఈ రాగంలో ఉండేటువంటి స్వరస్థానం ఏమేమి స్వరాలు, షోడశ స్వరస్థానాలలో ఆ 16 స్వరస్థానాలలో ఈ రాగానికి, రూపవతి రాగానికి ఏ స్వరం పడిందో మీరు చక్కగా గమనించాలి. మరొక్కసారి మనం చెప్పుకుందాం. మీరు చక్కగా చూడండి, ఈ వీడియోని బాగా గమనించండి. మీరు గమనించి ఈ రాగాన్ని మీరు అభ్యాసం చేయండి. షడ్జమం, శుద్ధ రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, షట్శుది దైవతం, కాకల నిషాదం, షడ్జమం. ఆరోహణ అయిపోయింది. సప్త స్వరాలతో ఉన్నటువంటి రాగం ఏదైనా సరే సంపూర్ణ రాగం. ఇప్పుడు ఈ సంపూర్ణ రాగంలో ఆరోహణం అయిపోయింది. అవరోహణలో షడ్జమం, కాకల నిషాదం, షట్శుది దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, శుద్ధ రిషభం, షడ్జమం. ఇప్పుడు ఈ స్వరాలతో ఉన్నటువంటి రాగమే, ఈ స్వరస్థానాలతో ఉన్న రాగము రూపవతి రాగం. ఇది నేత్రచక్రంలో చివరి రాగం. మరి ఈ రాగాన్ని ఒకసారి సరళ స్వరాలతో చక్కగా సాధన చేద్దాం నిదానంగా. సా ని గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా సా. నిదానంగా సరళ స్వరాలను నిదానంగా వాయించుకుందాం. మరొకసారి సా రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. కొద్దిగా స్పీడ్గా స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స రే గ మ ప ద ని స స ని ద ప మ గ రే స. మరి ఈ సరళి స్వరాలతో ఈ రూపవతి రాగాన్ని మనం వాంచుకోవడం జరిగింది. ఇప్పుడు జంట స్వరాలను కూడా మనం ఈ రూపవతి రాగంలో మనం సాధన చేస్తున్నాం. సా సా రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. స్లోగా ఆలోచించి వాయించండి. స్వరస్థానాలు కరెక్ట్ గమనించండి. ఆ స్వరస్థానాలు గమనిస్తూ మీరు చక్కగా సాధన చేయండి ఈ రూపవతి రాగాన్ని. సా సా రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స స స రే రే గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రే రే స స. ఇలా జంటలన్నీ కూడా చక్కగా సాధన చేయాలి. మరి తర్వాత ఈ రాగాన్ని చక్కగా మూర్ఛనలో ఉన్నటువంటి స్వరాలను మనం తెలుసుకొని ఆలాపన కూడా హాయిగా నిదానంగా ఆలాపన కూడా మనం చక్కగా సాధన చేయాలి. నిదానంగా మరి ఇలా ఈ రూపవతి రాగాన్ని కూడా స్వరస్థానాలను చక్కగా మనం చెప్పుకోవడం జరిగింది. సరళ స్వరాలు వాయించుకోవడం జరిగింది, జంట స్వరాలు వాయించుకోవడం జరిగింది, ఆలాపన కూడా ఎట్లా పాడుకోవాలని మనం నేర్చుకోవడం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా తెలుసుకొని ఈ రూపవతి రాగాన్ని చక్కగా మీరు సాధన చేయగలరని కోరుకుంటూ, ఇప్పుడు ఇందు చక్రం, నేత్ర చక్రంలో రాగాలు కూడా 6 రాగాలు అయిపోయాయి. మరి 2 రాగాలు, 2 ఆర్ల 12 రాగాలు మనం ఇప్పుడు చెప్పుకోవడం జరిగింది. ఈ రూపవతి రాగాన్ని కూడా మీరు చక్కగా స్వరస్థానాలతో తెలుసుకొని సాధన చేయగలరని కోరుకుంటూ అందరికీ నమస్కారం.